రెంజల్ మండల సర్పంచుల సమైక్య అధ్యక్షులుగా సాటాపూర్ సర్పంచ్ లచ్చవార్ సుహాసిని నితిన్ని ఈరోజు ఎన్నుకున్నారు. మండలంలో మొత్తం పదిహేడు మంది సర్పంచ్లు ఉండగా పది మంది ప్రత్యక్షంగా ఎన్నికల్లో పాల్గొనగా ఇద్దరు సభ్యులు అంగీకార పత్రంలో ఇంటి నుంచి సంతకం చేసి మద్దతు తెలిపారు. మొత్తంగా పన్నెండు మంది సభ్యుల మద్దతుతో కార్యవర్గ ఎన్నిక జరిగింది. అధ్యక్షులుగా లచ్చవార్ సుహాసిని నితిన్, ఉపాధ్యక్షులుగా విజయ్, మల్లేష్, ప్రధాన కార్యదర్శిగా యోగేష్, కోశాధికారిగా సవిత, కార్యదర్శిగా జ్యోతి, కార్యవర్గ సభ్యులుగా అబ్బయ్య, సుమలత, మాధవి, అశోక్లను సభ్యులుగా ప్రకటించారు.
రెంజల్ మండల్ సర్పంచ్ ఫారం అధ్యక్ష పదవికు ఏకాగ్రవంగా నన్ను సు లచ్చవారి సుహాసినిను లచ్చవారి సుహాసినిను చేస్ చేసినందుకు పదిహేడు గ్రామ గ్రామము సర్పంచ్లకు నమస్కారం. అందరు మిత్రులకు నమస్కారం. పదిహేడు గ్రామ గ్రామాలకు ఏ ఇబ్బంది ఉన్నా నన్ను పరిష్కారము చేస్ నేను పరిష్కారము చేస్తున్నాను. అందరికీ నమస్కారం.